హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే బొబ్బట్లు చేశాను. ఫస్ట్ శనగపప్పుని కడుక్కొని మంచిగా ఉడకపెట్టాను. ఉడకపెట్టినాక మళ్ళీ గ్రైండర్ చేశానండి. గ్రైండర్ చేసి ఇట్లా ఆర్గానిక్ బెల్లం తురుముకొని నెయ్యి వేసి బెల్లం పాకం పట్టుకోవాలి. బెల్లం పాకం పట్టినాక మళ్ళీ మనం గ్రైండ్ చేసిన ఆ శనగపప్పు పేస్ట్ అంతటిని ఈ బెల్లం పాకంలో వేసుకొని పాకం వచ్చేదాకా కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలండి. బొబ్బట్లు ఒకటే కాదండి, మీకు ఏమైనా పండగలకి అట్లా పూర్ణాలు అలా కావాలన్నా నేను చేసి ఇస్తానండి. ఇక్కడ ఈ వీడియో ఏంటంటే గుడివాడలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళ వరకేనండి, ఎందుకంటే కొరియర్ చేయటానికి ఇవి ఉండవు కదా, అందుకని చెప్పనమాట. ఇట్లా నేను నెయ్యి అండి, నెయ్యితో బొబ్బట్లు కాల్చాను. బొబ్బట్లు అయితే చాలా బాగా వచ్చినాయి. మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నేనైతే బొబ్బట్లు ఇట్లా మంచిగా నేను ఇట్లా చేసి బొబ్బట్లు మళ్ళీ నెయ్యితో నేను కాల్చానండి. పూర్ణాలు కానీ ఇంకా snacks, pickles, veg non veg ఏవైనా సరే మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. బొబ్బట్లు పూర్ణాలు అయితే మాత్రం గుడివాడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మాత్రం పంపిస్తామండి. బొబ్బట్లు అయితే చాలా బాగా వచ్చినాయి. ఈ వీడియో తీసుకోవడం నేను 3 డేస్ అవుతుంది, నాకు అప్లోడ్ చేయడానికి అవ్వక నేను చేయలేదన్నమాట. తీసుకున్న వాళ్ళు కూడా చాలా బాగున్నాయి అని చెప్పేసి నాకు చెప్పారు. చాలా thanks అండి. నాకు 500 నా యూట్యూబ్ ఫ్యామిలీ వచ్చేసి 500 క్రాస్ చేశారు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. 500 చాలా చిన్న సంఖ్య అనుకోవచ్చు, కానీ నాకు